Trade Act apprentice నేను. నాకు పీజీ ఫస్ట్ ఇయర్ చేస్తున్నప్పుడు వచ్చిందండి. సో ఇంకా ఏముందండి, చాలా కష్టపడ్డాను. ఇంకా ఫర్దర్ చదువు ఎందుకులే అనుకొని పీజీ కరస్పాండెన్స్ చేస్తూ కంప్లీట్ చేశాను. అది చేస్తూ ఇది చేస్తూ ఇంకా జాబ్ వస్తుందని, గవర్నమెంట్ జాబే బెస్ట్. ఎందుకంటే ఈ చదువులన్నీ కూడా ఏదో నేను టీచర్ జాబ్ చేసుకుంటూ చదువుకున్నానండి. సో చాలా కష్టపడ్డాను, చదువుకోవడానికి కష్టపడ్డాను, ఈ వర్క్ నేర్చుకోవడం కోసం కష్టపడ్డాను. కానీ ఫలితం అయితే ఎక్కడా దొరకలేదు. ఎందుకంటే నేను పీజీ తర్వాత బిఎడ్ చేయలేదు. ఇప్పుడు ప్రతి స్కూల్లో కూడా బిఎడ్ అడుగుతున్నారండి. వాళ్ళకి ఏమొచ్చు అని అడగట్లేదండి, బిఎడ్ ఉంటే చాలు అంటున్నారు ఇప్పుడు స్కూల్స్లో కూడా. సో నేను కోల్పోయింది ఏంటంటే, ఒకటి చదువుని మధ్యలో ఆపేయడం నేను కోల్పోయినట్టే కదండి. ఇప్పుడు ఇంట్లో నాలుగు గోడల మధ్య నేనున్నాను. ఎందుకంటే ఇంత చేసి ఇంత కష్టపడి దేనివల్ల కోల్పోయాను జీవితాన్ని అంటే ఈ Trade Act apprentice వల్లే కోల్పోయానండి జీవితం, అంతేనండి. ఎందుకంటే నేను నాన్ టెక్నికల్, ఎక్కడైనా కంపెనీకి వెళ్తే ఈ సర్టిఫికేట్ చూపిస్తే ఎవ్వరూ జాబ్ ఇవ్వరండి. ఇస్తారంటారా? ఇవ్వరండి. ఇదేనండి నా కష్టాలు. నా ఇష్టమే నాకు కష్టమైపోయింది. ఆ ఇష్టం కూడా నలుగురిని చూసే నేను ఇష్టపడ్డానండి, నాకు జాబ్ వస్తుందని ఆశపడి. సో మీరు కూడా దేనికి ఆశపడకండి. ఈ ప్రభుత్వ ఉద్యోగాలు కూడా వస్తాయనేసి ఒక 10 ఖాళీలుంటే ప్రభుత్వ ఉద్యోగాలు లక్షల కోట్ల మంది రాస్తున్నారండి. ఎందుకంటే నేను ఇన్విజిలేషన్కి వెళ్ళినప్పుడు, అంటే మేము సెయింట్ ఎలాసస్ హై స్కూల్కి వెళ్ళినప్పుడు ఇన్విజిలేషన్ జరిగేదండి. పోర్టు, నెక్స్ట్ నేవల్ డాకేడ్, ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు చాలా జరిగాయి. అయితే ఎంతమంది స్టూడెంట్స్ వచ్చేవారో ఆ రిటర్న్ రాయడానికి. కానీ ఎందుకండి మొత్తం మా స్కూల్ నిండిపోయింది. అలా ఎన్ని బ్రాంచెస్ ఇస్తారో రాయడానికి, కానీ ఎంతమందికి అండి జాబ్ వస్తుంది? ఒక్క మాట మాత్రం నిజమండి, ఎక్కడైతే లంచం కడతారో వాళ్ళకే జాబ్ వస్తుందండి. మనం కష్టం వేస్టు, ఇష్టపడ్డం వేస్టు. బాయ్ అండి.